ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో ఏంటంటే Jagadeka virudu athiloka sundari మూవీలో నుంచి అబ్బని తీని దెబ్బ సాంగ్లో సిగ్నేచర్ స్టెప్ గురించి అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ మాత్రం పెడతాను, మ్యూజిక్తో పాటు మన షార్ట్ వీడియోస్లో పెడతాను. ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే మనం ట్యుటోరియల్ దీనిలో అయితే క్లియర్గా నేర్చుకుంటున్నాం కదా, ఇంకొంచెం మేము ఫాస్ట్గా నేర్చుకోగలం అనేవాళ్ళు ట్యుటోరియల్ కూడా నేను షార్ట్ వీడియోలో ఇంకొక ఎక్స్ట్రా వీడియో కూడా నేను పెడతాను. మీకు అది ఫాస్ట్గా నేర్చుకోగలను అంటే దానిలోకి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. మాకు క్లియర్గా కావాలనుకుంటే ఈ వీడియోలో ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, అది మీ చాయిస్. ఓకేనా? మరి ఎందుకు లేటు, స్టార్ట్ చేద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఫస్ట్ స్టెప్ చూడండి. జస్ట్ ఇలా ఉన్నాం, రైట్ సైడ్ రన్ అవుదాం. రైట్ సైడ్ రన్ అయినప్పుడు రైట్ లెగ్ ఫ్రంట్ ఉండాలి. ఇప్పుడు లెగ్ మారుద్దాం. రైట్ లెగ్ ప్లేస్లోకి లెఫ్ట్ లెగ్ రావాలి, లెఫ్ట్ లెగ్ ప్లేస్లోకి రైట్ లెగ్. ఇలా చూడండి, 1, ఓకేనా, 2 క్లాప్, మళ్ళీ 3 4 క్లాప్, మళ్ళీ ఇలా ఇది. ఓకేనా? ఇలా 8 కౌంట్స్ చేద్దాం. రెడీ? పొజిషన్ 1 2 3 4 5 6 7 8. ఇలా 8 కౌంట్స్ వచ్చిన తర్వాత మన back leg only left leg front back వెళ్తుంది, రైట్ లెగ్ అక్కడే ఉంటుంది. రెడీ? లిఫ్ట్ అయ్యి డౌన్, లిఫ్ట్ అయ్యి డౌన్, లిఫ్ట్ అయ్యి డౌన్, లిఫ్ట్ అయ్యి డౌన్, ఇలా. ఓకే, అక్కడ క్లాప్ చేయాలి. Do it ఉన్నప్పుడు అయితే క్లాప్ చేయొచ్చు. రెడీ? 1 2 3 4, ఓకే, 5 6 7 8. ఇది ఫ్రెండ్స్, ఇది 2 స్టెప్స్. ఇప్పుడు ఇందులోనే థర్డ్ స్టెప్ చూడండి, ఇలా ఉంది కదా. జస్ట్ ఫస్ట్ మనం లెఫ్ట్కి ఇలా ఉంది కదా, 1 2 2 లిఫ్ట్ ఇవ్వాలి బాగా కొంచెం. 1 లెగ్ పెట్టాం, 2 3 పెట్టాం, ఇలా. ఇప్పుడు ఇలా ఫ్రంట్ రావాలి, ఈ లెగ్ పెట్టి లిఫ్ట్. ఎవ్రీ స్టెప్ లెగ్ పెట్టిన తర్వాత లిఫ్ట్ ఇవ్వాలి. ఓకే, కట్ చేయాలి. రెడీ? 1 2 3 4, ఫ్రంట్కి 5 6 7 8, మళ్ళీ సేమ్ 1 2 3 4, మళ్ళీ ఫ్రంట్ 5 6 7 8. దీనికి హ్యాండ్ ఏం లేదు, జస్ట్ ఇలా టర్న్, ఇంతే. ఓకే, రెడీ? 1 2 3 4 5 6 7 8, మళ్ళీ సేమ్ 1 2 3 4 5 6 7 8. ఇది ఫ్రెండ్స్. దీని తర్వాత సైడ్కి మూవ్ అవ్వాలి, సేమ్ స్టెప్పే కానీ మూవ్ అవుతాం అంతే. ఇలా ఉంది కదా, జస్ట్ 1 2 3 4 5 6 7 8 టర్న్ అవ్వాలి. సేమ్ అలాగే మళ్ళీ 1 2 3 4 5 6 7 8. ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోనే నెక్స్ట్ స్టెప్ ఇలా ఉన్నాం కదా, జస్ట్ ఫస్ట్ లెఫ్ట్కి వెళ్ళాలి. 1 2 2 లెగ్ లెఫ్ట్ ఇవ్వాలి, ఆపోజిట్ లెగ్. రెడీ? ఇలా ఉంది కదా, 1 2. ఇప్పుడు ఇటు వెళ్ళాలి, 3 4 5 6 7 8, అంతే ఫ్రెండ్స్. హ్యాండ్ ఏం లేదు, జస్ట్ 1 2 3 4 5 6 7 8, అంతే. రెడీ? లెగ్తో బట్ట యాడ్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8. దీని తర్వాత స్టెప్ చూడండి, జస్ట్ హ్యాండ్లో పెట్టి లెగ్ ఇలా తో 1 2 turn 3 lift 4 land. అర్థమైంది? ఇంకొకసారి 1 2 3 లిఫ్ట్ 4, మళ్ళీ సేమ్ 1 2 3 4. ఈ 4 అయిపోతుంది. ఇక్కడ నుంచి కంటిన్యూ. ఇంతకుముందు స్టెప్ చేసాను సేమ్ అదే. 2 3 4 5 6 7 8 అంతే.